వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది. అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది. ప్రపంచానికి కల్చర్ని, సాయం చేసే గుణాన్ని నేర్పిన ఒకే ఒక స్ఫూర్తి రైతన్న. రైతు పడని కష్టం లేదు, రైతు చూడని నష్టం లేదు, రైతు చూడని చావు లేదు. మనకి అన్నం గురించి ఎదురు చూసే రోజు వస్తే తప్ప రైతు విలువ తెలియదు. మన దేశంలో రైతులు చాలా పేదవారు అయినా కానీ వారి తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో ఉండరు. ఒక ఉద్యోగస్తుడు నెలకు లక్షల జీతాలు సంపాదిస్తాడు. కానీ ఆ సంపద వారి కుటుంబం వరకే పరిమితం. కానీ రైతు అనబడేవాడు సంవత్సరమంతా కష్టపడినా 50,000 రూపాయలు కూడా సంపాదించలేడు. కానీ వందల మంది ఆకలి తీర్చడమే వారి లక్ష్యం. ప్రజలను పరిపాలించే ప్రతి నాయకుడు ధనవంతుడు కావచ్చు, కాకపోవచ్చు. కానీ మట్టిని సాగు చేసే ప్రతి రైతు బీదవాడిగానే బ్రతుకుతున్నాడు. చెప్పులు కుట్టేవాడికి చెప్పులు ఉంటాయా? పండించేవాడికి అన్నం ఉంటుందా? రైతే రాజు అని చెప్పుకునే దేశంలో కనీసం తనని మనిషిలా కూడా చూడరు ఏంటో. కష్టకాలంలో కూడా ఇతరుల కడుపు నింపడం కోసం కష్టపడుతున్న రైతన్నలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. డబ్బు లేదు, మేకప్ లేదు, అందమైన చీర లేదు, కానీ వారు చాలా అందంగా ఉంటారు. ఆ నవ్వులో కల్మషం ఉండదు. వ్యవసాయాన్ని ఆనందంగా చేస్తారు. డబ్బు ప్రతిసారి ఆనందాన్ని ఇవ్వదు. దేశానికి అన్నం పెట్టే రైతు నేడు ఆకలితో అలమటిస్తున్నాడు. ప్రజల ఆకలి తీర్చే వ్యవసాయదారుడు నేడు పరాయి కుతంత్రాలకు బలి అవుతున్నాడు. పంటనే నమ్ముకున్న కృషివలుడు నేడు ప్రకృతి విలయాలకు విలవిలలాడుతున్నాడు. ఎవరిది ఈ పాపం? ఎక్కడ ఉంది లోపం? రైతు కోసం చేసే చట్టాలలోనా? ఆ చట్టాలను సమర్థించని శక్తులలోనా? మన దేశంలో స్వతంత్రం రాని ఒకే ఒక వ్యక్తి రైతు. తాను పండించిన పంటకు తానే ధర చెప్పలేకపోతున్నాడు.
ప్రపంచంలో మోసపోవడం తప్ప మోసం చేయడం చేతకాని ఒకే ఒక వ్యక్తి రైతు. డైనింగ్ టేబుల్లు లేదు, వడ్డించే వాళ్ళు అంతకన్నా లేరు. కానీ అంతులేని ఆనందం వారి సొంతం. పచ్చని పొలాల్లో ఉండే నేలపై మనస్ఫూర్తిగా అన్నం తింటారు. తాను తిన్న కొద్దిపాటి అన్నంతో వచ్చే శక్తితో ఎంతో మందికి అన్నం పెట్టేవారు రైతులు. వ్యవసాయం ప్రతిక్షణం ఎగిసిపడే కెరటం. ప్రపంచానికి సాయం చేయడానికి ప్రతిసారి పడి లేస్తుంది. అందుకే అది అమృతం. అందరికీ రైతన్న ఆదర్శం. ఉద్యోగికి సెలవు వచ్చినా, కంపెనీలకు తాళం పడినా, ప్రభుత్వాలు స్తంభించినా ఆగిన ప్రపంచాన్ని నడిపించేందుకు పరిగెత్తేవాడే రైతన్న. రైతు 10 వేళ్ళు మట్టిలోకి వెళితేనే మన 5 వేళ్ళు నోటిలోకి వెళ్తాయి. రైతు గొప్పవాడే కాదు, పేదవాడు కూడా రైతే. నేలను నాశనం చేసేవాడు నింగికి ఎదుగుతున్నాడు. అదే నేలను ప్రేమించేవాడు ఆ నేలలోనే కలిసిపోతున్నాడు. నువ్వు మట్టిలో బతుకుతావు, మా కోసం బతుకుతావు, మట్టిని దైవంగా కొలుస్తావు, పైరును ప్రాణంగా భావిస్తావు. నీ స్వేదంతో నేలను తడుపుతున్నావు, నేల నుంచి సిరులు పండిస్తున్నావు. వానచుక్క కోసం పడిగాపులు కాస్తున్నావు, కరువు రక్కసితో నిరంతరం యుద్ధం చేస్తున్నావు. కష్టపడి పంట సాగు చేస్తున్నావు, గిట్టుబాటు ధర లేక రోదిస్తున్నావు. అందరికీ అన్నం పెడుతున్నావు, నువ్వు మాత్రం పురుగుల మందు సేవిస్తున్నావు. నీ నవ్వు మాకు సుభిక్షం రైతన్న, నీ కన్నీరు మాకు దుర్భిక్షం రైతన్న. రైతు బతుకులు మార్చవలసింది చిత్రాల్లో కాదు, రైతు బతుకులు మార్చవలసింది వ్యవసాయ క్షేత్రంలో.